Channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ టమాటోస్తో చెక్కలు చేస్తున్నానండి. ఎంతో అద్భుతమైన రుచితో ఉంటాయి ఈ టమాటాతో చిన్న చిన్న చెక్కలు. యూట్యూబ్లో ఎవరూ పెట్టలేదనుకుంటే ఇలాంటి వీడియో. టమాటోస్తో చెక్కలు ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సింది ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నానండి. అలాగే రెండు టమాటోస్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కలిసి ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ నొక్కండి. వీడియోస్ అని వీడియో ఎలా చేయాలో చూద్దాం మరండి. ఈ చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు, ఒక పెద్ద పచ్చిమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. పిండి జల్లించుకుందామండి. దీనిలోనే ఏంటంటే దీ ఈ పిండిలో మిల్లు ఆడించేటప్పుడు జీలకర్ర, వాము మిల్లు వేసేసి పట్టించానండి. పిండి ఆడించాను. దీనిలో ఇంకా జీలకర్ర, వామ ఏం మనం ఏం అవసరలేదు. పిండి జల్లించేసుకుందాం. దీనిలో ఏమన్నా వేస్టేజ్ ఉంటే వచ్చేస్తాయి, మురుములు లాంటివి ఉంటే మనం ఇలా జల్లించుకుంటే కనుక చాలా సింపుల్ అండ్ టేస్టీ ఈ టమాటా సాస్ చెక్కలు చాలా బాగుంటాయండి. పిల్లలకి ఇస్తే చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇట్లాంటివి ఉంటే వచ్చేస్తుంది. అంతా శనగపప్పు నానబెట్టుకున్నాను. ఈ శనగపప్పు ఈ పిండిలో వేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మనకి ఎంత అయితే పడుతుందో అంత వేసుకోవాలండి, అంతే ఎక్కువైతే బాగోదు కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ మొత్తం టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి పేస్ట్ మొత్తం దీనిలో వేసేసుకుందాం.
ఇలా కలిపేసుకున్నానండి. ఈ మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసి ఇలా వేసేసుకుందాం. మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. మళ్ళీ ఇది గట్టిగానే ఉండాలి, మనం ఉండలు చుట్టుకోవడానికి పలసగా అయిపోతే బాగోదు కనుక కొంచెం కొంచెంగానే వాటర్ వేసుకుని కలుపుకుందాం. ఇట్లా ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఉండాలండి. ఇట్లా ముద్ద అయ్యేటట్టు ముద్ద చేస్తే, ఉండ చేస్తే ఇట్లా ఉండ అయ్యేటట్టు ఇట్లా ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి పిండి. ఇది ఇట్లా చేసుకున్నాం. చిన్న చిన్న చెక్కలు అన్నాను కనుక చిన్న చిన్న ఉండల కింద చేసుకున్నామండి. చూడండి, చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్క పెట్టుకున్నాం. ఇలా కనుక చెక్కలు చేసుకుంటే టమాటా వేసి ఇట్లా చేసారంటే మాత్రం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ క్రిస్మస్కి క్రిస్మస్కి ఏంటి ఏ పండగకైనా పిల్లలు స్నాక్స్ అడిగితే కనుక అప్పటికప్పుడు ఇలాగా చిన్న చిన్న చెక్కలు చేసి పెట్టారనుకో చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఇష్టంగా తింటారండి. ఇలా కారం కారంగా బాగుంటాయి. ఈ విధంగానే చేసుకోవాలండి. ఇక చూడండి, చిన్న చిన్న ఉండలే చేస్తున్నాను. చూడండి, పిండి మొత్తం ఇన్ని ఉండలు అయినాయి. చూడండి, కొంచెం ఒక కప్పు పిండి. ఇప్పుడు ఇవి చెక్కలు ఎలా చేయాలో చూద్దాం. కవర్ తీసుకున్నాను చేయడానికి. దీనిలో ఒక గిన్నెలో ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఈ ఆయిల్ని మనం ఈ కవర్ మీద ఇట్లా రాసుకోవాలి. ఇట్లా కవర్ మీద రాసుకోవాలి అంతే. చిన్న చిన్నవి కనుక చిన్న చిన్న చెక్కలు మనం చేత్తోనే ఒత్తేసుకోవచ్చండి. ఆయిల్ రాసాం కనుక మంచిగా వస్తాయి. రౌండ్గా అట్లా చేత్తో ఒత్తేసుకోవచ్చు.
చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇట్లానే చెక్కలన్నీ ఒత్తేసుకోవాలి. చూడండి, ఒక వైట్ది బట్ట తీసుకుని దాని మీద వేసుకుంటున్నానండి, అంతే.
Ready, one two three.
ఇప్పుడే రెండోది కూడా ఇట్లానే మొత్తం అన్నీ కూడా ఇట్లానే చేసుకోవాలండి. ఒకవేళ రొట్టెల కర్రతో ఒత్తుకోవచ్చు అనుకుంటే రొట్టెల కర్రతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇవన్నీ చేతితోనే ఇట్లా చిన్న చిన్నవే కనుక చేతితో ఈజీగా ఒత్తేసుకోవచ్చు. ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ ఎంతో ఈజీ అండి. మనకి ఎంత పలుసగా కావాలో పలుసగా చేసుకోవచ్చు. చూడండి, రెండోది కూడా ఇట్లానే విరిగిపోకుండా ఎంతో మంచిగా వస్తాయి. ఇట్లా వేసేసుకోవడమే ఒక క్లాత్ మీద అన్నీ కూడా ఇట్లా మీకు చూపిస్తున్నాను. అన్నీ మంచిగా ఇట్లానే చేసేసుకోవచ్చండి ఈజీగా. ఒక్కళ్ళ సాయం లేకుండా మనమే, ఇంకొకరి హెల్ప్ లేకుండా ఇలా కొంచెం కొంచెంగా చేసుకున్నాం అనుకో, చిన్న చిన్నవి మనమే మంచిగా చేసేసుకోవచ్చండి. అన్నీ చేసి పెట్టేసుకుని ఇట్లా ఆయిల్ పెట్టుకుని వేడైతే ఉంటే మనం కాల్ చేసుకోవచ్చు. ఏ పండగకైనా సరే, పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడైనా సరే అప్పటికప్పుడు ఈ బియ్య పిండి ఉంటే చాలండి, ఇట్లా చేసేసుకోవచ్చు చెక్కలు అనేవి. ఒకటి పెట్టుకుని ఇట్లా దీని మీద ఇంకొక కవర్ ఇట్లా పెట్టుకుని ఇట్లా చేతితో కనుక ఒత్తేసుకున్నాం అనుకో, చూడండి ఇట్లా కూడా చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. మన చేతికి అంటకుండా పిండి ఇలాగా మనకి ఎట్లా ఎంత కావాలంటే అంత పలసగా చేసుకోవచ్చండి ఈ చెక్కల్ని. ఈ టమాటోస్తో చెక్కలు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, చాలా పలసగా వచ్చింది. ఆయిల్ వేసుకున్నానండి. మనం చెక్కలు కాల్చుకోవడానికి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కాల్చుకుందాం. కొంచెం హీట్ ఎక్కాలండి.
ఇట్లా వేసేసుకుందాం చెక్కలు. ఒక ఎన్ని పడితే అన్ని రెండు వేసినండి. రెండు వేసుకుని ఇట్లా చక్కగా పొంగుతున్నాయి చూడండి. మనం ఇది ఇలా వంట సోడా వేయలేదు, ఏమీ లేదు. ఒక్కొక్కటిగా కూడా కాల్చుకోవచ్చు, కానీ చిన్నవన్నీ నేను రెండు వేసాను. ఇలా చిన్న చిన్న చెక్కలు ఎంతో ఈజీగా ఒక్కళ్ళే ఎలా చేసుకోవచ్చండి, ఎవరి హెల్ప్ లేకుండా. వేగాలి. ఆల్రెడీ వేగిపోయినాయి పలచగా చేసిన కనుక. ఇలా ఆయిల్ బుడగలు తగ్గిపోయి పైకి తేలితే కనుక ఇవి వేగిపోయినట్టునండి. మంచి కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి చూడండి. అంతే, ఒక ప్లేట్లో తీసేసుకుని వేసేసుకోవడమే. ఇట్లానే కాల్ చేసుకోవాలండి. ఇది కూడా రెండో వాయి కూడా చక్కగా ఎంత మంచిగా వేగిపోయిందో ఇంతే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. అన్ని ఇట్లానే కాల్ చేసుకున్నాం. అన్నీ కూడా ఇట్లానే కాల్ చేసుకున్నాను. అప్పుడు చిన్న చెక్కలు ఎంతో టేస్టీగా టమాటాలతో ఈ చెక్కలు ఎంతో టేస్టీ అయిన ఈ చెక్కలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. చెక్కలు ఎంతో అద్భుతమైన రుచితో చూడండి, చక్కగా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి ఈ టమాటాతో చెక్కలు. ఈ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి.